మంగళగిరిలో నారా బ్రాహ్మణి సందడి చేశారు. హెరిటేజ్ ఫుడ్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, మంత్రి లోకేష్ సతీమణి నారా బ్రాహ్మణి మంగళగిరిలో నూతనంగా ఏర్పాటు చేసిన చేనేత వస్త్ర దుకాణాన్ని ప్రారంభించారు. సరికొత్త డిజైన్లతో తయారు చేసిన పట్టు చీరలు పరిశీలించి కొనుగోలు చేశారు. అనంతరం కుట్టు మిషన్లో శిక్షణ తీసుకున్న మహిళలతో బ్రాహ్మణి సమావేశమయ్యారు. వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. రుణాలు ఇప్పించాలని, మగ్గం వర్క్పై శిక్షణ ఇవ్వాలని మహిళలు విన్నవించగా అందుకు త్వరలోనే ఏర్పాట్లు చేస్తామని హామీ ఇచ్చారు. చిన్నారుల కోసం మంత్రి నారా లోకేష్ ప్రారంభించిన పార్కును ఆ తర్వాత బ్రాహ్మణి పరిశీలించారు. కాసేపు ఊయలు ఊగుతూ సరదాగా అక్కడే గడిపారు. శ్రీ పానకాల లక్ష్మీనరసింహ ఆలయానికి వచ్చే భక్తుల కోసం ఏర్పాటు చేసిన ఉచిత బస్సును ఆమె పరిశీలించారు. బస్సు ఎక్కి మహిళలతో మంచి చెడ్డ మాట్లాడారు.